ఏపీలో రబీ సీజన్లో నెలకొన్న కరువు పరిస్థితులను అంచనా వేసేందుకు కేంద్ర బృందం రాష్ట్రానికి రానుంది. రితేష్ చౌహాన్ నేతృత్వంలోని కేంద్ర బృందం ఏపీలో కరువు పరిస్థితులను పరిశీలించనుంది. కరువు జిల్లాలో కేంద్ర బృందం పర్యటన నేటి నుంచి ఈ నెల ఇరవై ఒకటి వరకు కూడా కొనసాగనుంది. ఈ బృందంలో పది మంది సభ్యులున్నారు. వీరు మూడు చిన్న బృందాలుగా విడిపోయి క్షేత్రస్థాయిలో రైతులతో మాట్లాడి వాస్తవ పరిస్థితులు తెలుసుకోబోతున్నారు. కేంద్ర బృందం ప్రకారం ప్రకాశం, అనంతపురం, నెల్లూరు, కర్నూలు, శ్రీ సత్యసాయి, నంద్యాల జిల్లాలో పర్యటించనున్నారు. ఏపీలో కేంద్ర బృందం పర్యటించబోతుంది. కరువు ప్రభావిత జిల్లాల చౌహాన్ బృందం పర్యటన అయితే ఉండబోతుంది. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ మురళి అందిస్తారు. మురళి,
మధు, అయితే ఏపీలో రబీ సీజన్ లో నెలకొన్నటువంటి కరువు పరిస్థితులను ఎప్పటికప్పుడు అంచనా వేసేందుకు కేంద్ర బృందం కూడా రాష్ట్రానికి రాబోతున్నట్లుగా తెలుస్తోంది. ఇవాళ నుంచి ఈ నెల ఇరవై ఒకటో తేదీ వరకు కూడా వీరి పర్యటన అయితే కొనసాగబోతున్నటువంటి ఇది ఉంది. బృందంలో మొత్తం పది మంది సభ్యులు ఉండగా వీళ్ళు మూడు బృందాలుగా విడిపోయి అక్కడ ఉన్నటువంటి జిల్లా అధికారులతో కలిసి ఇటు నెల్లూరు, అనంతపురం, ప్రకాశం, కర్నూలు, సత్యసాయి జిల్లాలతో పాటు నంద్యాల జిల్లాలో కూడా పర్యటించబోతున్నారు. అక్కడ ఉన్నటువంటి రైతాంగంతో చర్చించి అక్కడ పరిస్థితులను, అంటే వాస్తవ పరిస్థితులను అంచనా వేయబోతున్నారు. ఆ తర్వాత ఇందుకు సంబంధించినటువంటి నష్టం ఎలా వాటిల్లింది, కరువులో ఏ విధంగా పరిస్థితి ఉండింది, పంట ఎక్కడ నష్టపోయారు, తదితర వివరాలను కూడా పూర్తిగా సేకరించిన అనంతరం ఈ నివేదిక మొత్తాన్ని కూడా కేంద్ర కరువు అధికారుల ముందర కూడా పెట్టబోతున్నారు. అందుకు సంబంధించి ఇప్పటికే పలు దఫాలు కేంద్ర కరువు బృందం కూడా ఇటు రాష్ట్రంలో పర్యటించి అటు రైతాంగంతో మాట్లాడిన పరిస్థితులు ఉన్నాయి. తాజాగా రబీ సీజన్ లో ఏర్పడినటువంటి పరిస్థితులు ఏదైతే కరువుకు సంబంధించి నష్టపోయినటువంటి రైతాంగం ఉన్నారో వాళ్ళతో పూర్తిగా మాట్లాడి ఎంత నష్టపోయారు, ఏ విధంగా కరువు వాటిల్లింది తదితర అంశాలపైన కరువు జిల్లాల్లో కూడా కేంద్ర బృందం పర్యటించిన తర్వాత అందుకు సంబంధించినటువంటి నష్టాన్ని కూడా అంచనా వేసే పరిస్థితి ఉంది. ఏదేమైనప్పటికీ ఇటు రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి కరువు జిల్లాల్లో ఇవాళ ఇరవై ఒకటో తేదీ వరకు, అంటే ఈ రోజు నుంచి కరువు బృందం కూడా పర్యటించబోతుంది. అందుకు సంబంధించి జిల్లా కలెక్టర్లు, అదేవిధంగా వ్యవసాయ శాఖకు సంబంధించినటువంటి అధికారులు కూడా అన్ని రకాల ఏర్పాట్లు అయితే పూర్తి చేశారు. మాత్రం.
right, thank you Murali.